ఈరోజు కురుటి సత్యనారాయణ గారి ఇంట్లో మరి తేనె తెలుగు చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించినటువంటి మూడు రాష్ట్రాల కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏకపత్ర అభినయ పోటీలు నిర్వహించడం లేపాక్షి పర్యాటక కేంద్రమైనటువంటి సత్యసాయి జిల్లాలో ఏకపత్ర అభినయ పోటీలు నిర్వహించడం, దానికి అనుగుణంగా మరి అంజనప్ప గారు, అలాగే సాయి గారు, రామ్నాథ్ గారుతో పాటు వివి రావు గారు మహానుభావులు వయసును పక్కన పెట్టి ఇరవై ఐదు సంవత్సరాల కుర్రోడు ఎంతైతే కష్టపడతాడో అంతకంటే ఎక్కువగా కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్న ఉద్దేశంతో ఆయన భుజస్కంధాలపై ఆర్థికంగా కానివ్వచ్చు, మరి అనేక రకాలుగా మరి చారిటబుల్ ట్రస్ట్ వారికి ఆయన ఉపయోగపడడం అన్నది కళాకారులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. నిజానికి మొట్టమొదటిసారిగా అంత మహత్తరమైనటువంటి కార్యక్రమం చేయడం అన్నది ఇది అంజనప్ప గారికి చెల్లింది. ఎందుకంటే నిరంతరం యూట్యూబ్లో మరి కళాకారుల్ని ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేస్తూ మరి వాళ్ళని కళాభిమానులకి పరిచయం చేస్తూ ఇటు మూడు రాష్ట్రాలకు కూడా ఎంతగానో సేవ చేసినటువంటి అంజనప్ప గారికి మరి మన ద్వారా మనందరి ద్వారా మరొకసారి ధన్యవాదాలు మేము తెలియపరచుకుంటున్నాము. అయ్యా, మీరు చేసిన సేవ అయితే అది వెలకట్టలేము. మీరు అహర్నిశలు ఆహ అహర్నిశలు పనిచేస్తున్నారు. మరి కళామ తల్లి మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా మేము వేడుకుంటూ ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈరోజు వివి రావు గారు నన్ను మెసేజ్ పెట్టున్నారు, హైదరాబాద్ నుంచి నేను విశాఖపట్నం వస్తున్నాను మ్యారేజ్ ఫంక్షన్స్లో, మీ కళాకారులందరినీ కూడా నేను కలవాలి అనక ఉద్దేశంతో
సాయి గారు, రావణ గారు, రాము.
తర్వాత ఫోన్ చేస్తాను.
ఎంతో పెద్ద మనసుతో ఆయన చెప్పడం, మరి మాకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి వివి రావు గారిని ఎలాగైనా సరే పర్సనల్గా కలవాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు కురుటి సత్యనారాయణ గారి ఇంట్లో కలవడం, దానికి అనుగుణంగా మరి ముగ్గురు వెంకటరావు గారు, మరి అలాగే ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి తిరునగరి శ్రీనివాసరావు గారికి ఓ మాట చెప్పడం, వివిరావు గారికి ఫోన్ చేయడం, వివిరి వివిరావు గారిని నేరుగా కురుటి సత్యనారాయణ గారి ఇంటికి తీసుకురావడం, అలాగే గురువర్యులు ముంతా లక్ష్మణరావు గారు, బాబ్జీ గారు, మరి ఇంకా బాలు గారు, గౌరీశ్వరి గారు, ఇంకెవరెవరో సార్ని కలవడం కూడా జరిగింది. అయ్యా, మీరు రావడం మా అందరికీ కూడా చాలా సంతోషం సార్. ఇలాంటి కళలను ఇంకా బతికిస్తారని, ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సత్యనారాయణ గారు రెండు విషయాలు తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను సార్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను చాలా సుదినమని భావించాను. ఎందుకంటే మన కళాకారులతో పాటు సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి పురోహితులు లాంటి వివి వివి రావు గారు రావడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం.
గట్టిగా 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 మాట.
ఈ మధ్యనే ఇక్కడ నుండి మన కళాకారులు మారుతి ప్రసాదరావు గారు, తిరునగరి శ్రీనివాసరావు గారు, నిత్యశ్రీ గారు, తర్వాత గౌరీ గారు, బాలు గారు, లక్ష్మణరావు లక్ష్మణరావు ఆర్మిస్టర్ లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి అక్కడ జరిగిన జరిగినటువంటి గౌరవ మర్యాదలు అయితేనేమి అన్నీ క్రోడీకరించి చెప్పడం జరిగింది. వాళ్ళు కళాభిమానం కళాభిమానులు, అందుకారణం చేతనే కళాకారుల్ని అంత గౌరవ మర్యాదలుగా చూడడం అనేది కళాకారులు చేసుకున్నటువంటి పుణ్యప్రదం. వారికి కళాకారుల్ని ఈ విధంగా కాక ముందు ముందుగా మంచి కళాకారుల్ని గుర్తించి వారిని కూడా వారి చేత కూడా సత్కరింపబడాలని మనసవాచ కర్మను కోరుకుంటూ అవకాశాన్ని కలిగించినటువంటి వారికి నా హృదయపూర్వక.
అందరికీ నమస్కారం అండి. నిజంగా పౌరాణిక నాటక రంగం అంతరించిపోతున్న సత్సాంప్రదాయ సంగీత జ్యోతిని కాపు కాయడానికి చేతులుడ్డిన ఆ మహామనిషికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను అంటాడు శంకరాభరణంలో శంకర శాస్త్రి పాత్ర ద్వారా విశ్వనాథ్. ఇప్పుడు ఆ ఆ పాత్రలో ఉన్న నా నర్తకిమణి మంజు భార్గవి గారిని ఉద్దేశించి అంటాడు అజ్ఞాత పాత్ర. అలాగా నాకు ఆ సందర్భం గుర్తొచ్చింది. వివి రావు గారిని చూస్తే మీరందరూ అక్కడ విషయాలు నెమరు వేసుకొని మాత్రం ముచ్చటించుకున్నప్పుడు ఆయన చేసిన ఆర్థిక ఆర్థిక సహాయము, ఫిజికల్గా అటెండ్ అయ్యి వయోభారాన్ని అధిగమించి, అసలు ఆ పదం కూడా వాడబుద్ధి వేయట్లేదు, క్షమించాలి. ఆయన ఉన్న ఇక్కడికి వస్తున్నాను కళాకారులందరూ కలవాలనే తపన, అంటే ఇది నెక్స్ట్ తరానికి పదిలిపరిచి అప్పచెప్పాలనేటువంటి ఆ తాపత్రయం ఆ పెద్ద ఆయనలో కనిపిస్తుంది. దానికోసమే మేము ప్రయాణాలు కూడా వాయిదా చేసుకుని మరి కూడా ఈరోజు వచ్చాను. ఆయన కలవాలి, ఎలాగైనా కలవాలి. ఎందుకంటే కళాసేవ చేస్తున్నామంటే అధిక పారితోషికాలు తీసుకోవడం అనే కళాసేవ అనేటువంటి దృష్టిలో ఉన్న కళా ప్రపంచానికి అసలైన కళాసేవకులు అంజనప్ప గారు మారుమూలలో ఉన్నటువంటి కళా ఆ మట్టిలో మాణిక్యాలు వెలికి తీసి ప్రపంచానికి యూట్యూబ్ ద్వారా పరిచయం చేస్తున్నారు. పౌరాణిక నాటక రంగానికి చెందిన వ్యక్తులందరినీ కూడా తరతమ భేదాలు లేకుండా మారుమూలల్లోకి వెళ్ళి కూడా, మన్యం జిల్లాలోకి వెళ్ళి కూడా వాళ్ళందరినీ ఎవరి వెలుగు చూడనటువంటి వాళ్ళు ప్రపంచానికి పరిచయం చేసి భార్య పిల్లల్ని విడిచిపెట్టేసి సమయాన్ని బాధల్ని శ్రమ దమాదలు ఓర్చి ఆ మారుమూల నివసించి అవన్నీ చూ ఆయన షూట్ చేసి అందిస్తున్న సేవకి నిజమైన సేవ అదిగా ఈయన గుర్తించి ముగ్ధులైపోయి ఆ అంజనప్ప చేస్తున్నారా, మొగలు వెంకటరామ చేస్తున్నారా, మారుతి ప్రసాద్ చేస్తున్నారా, వ్యక్తుల పేర్లు పక్కన పెట్టేసి చేస్తున్న పనిలోనూ పనిని ఆయన సమీక్షించి దానికి నచ్చి చేస్తున్నటువంటి హృదయం గల వ్యక్తి. అంతకుముందు నేను సత్యహరిశ్చంద్ర నాటకం పద్యనాటక మార్గదర్శి ప్రతిపదార్థ తాత్పర్య సహిత పుస్తకాన్ని నేను అందుబాటులో తెచ్చినప్పుడు కూడా అది ఆయనంతటా ఆయన తెలుసుకొని ఫోన్ చేసి చాలా సహకార సహకారం అందించారు. అలాగే ఇప్పుడు పాండవోద్యోగం కూడా అదే తరహాలో అతి త్వరలో నేను ఆవిష్కరణకి సిద్ధమ సమాయత్తమవుతున్నాను. సో ఇటువంటి మంచి పనులు గుర్తించేటువంటి మంచి మనుషులు ఇంకా బ్రతికి ఉన్నారనడానికి సజీవ తార్కాణం రావు గారు. రావు గారికి రావు గారు లాంటి వాళ్ళు మరింత మంది కళాభిమానులు. ఆయన నిజంగా పద్యం పాడరు, వేషం వేసుకోరు, నటించరు, ఆయనకి ఆ విజ్ఞానం లేదు. ఆయన ఒక మంచి ప్రేక్షకుడు, మంచి కళాభిమానులు, రెండే సింపుల్ విశేషణాలతో సరిపెట్టుకుంటారు. ఆయన ఆ కొలతల్లోనే ఆయన ఆయన ఉంచుకుంటారు. హృదయం మంచిది, మనిషి మంచివాడు. ఇటువంటి వాళ్ళు ఆశీస్సులు కళారంగానికి సదా లభించాలని మనందరి తరపున కళాంతలను వేడుకుంటున్నాను.
సార్ మొగులు వెంకటరమణ గారు, మీరు మాట్లాడింది ఒక్క విషయం అయితే చాలా విలువైన వనరులు ఉపయోగించారు సార్. ఎందుకంటే పూడి సత్యనారాయణ గారు ఉన్నారు, మహానుభావుడు, కలియుగ అర్జున బిరుదాంకితుడు, కొన్ని వేల నాటకాలు ఆడారు, కానీ వారసులు తయారు చేశారు. ఆయనతోటే ఎండ్, ఆయనతోటే స్టార్ట్ అయ్యారు. కళని నమ్ముకోవాలి తప్ప అమ్ముకోకూడదు. కళ బతకాలి, కళాకారులు బతకాలంటే పారితోషిక విషయాల్లో కూడా ఒక లిమిట్ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మీరు మాట్లాడింది నా మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని ఏకీపిస్తున్నాను సార్.
Thank you, ధన్యవాదాలు.
మరి అందరూ చెప్పారు కానీ నేను కూడా ఏదో చెప్పాలి కదా. అయితే ఏంటంటే మొట్టమొదటి నేను ముందు మారుతి ప్రసాద్ గారికి thanks చెప్తున్నాను, మా సోదరుడు తమ్ముడు. ఎందుకంటే మరి నన్ను హిందూపురం నియోజకవర్గంలో ఉన్న లేపాక్షి తీసుకెళ్ళి అంజనప్ప గారు పెట్టినటువంటి ఏకపాత్రాభినయ పోటీలకి నన్ను తీసుకెళ్ళి నా చేత వేషం వేయించి అక్కడ నాకు మంచి మార్కులు వచ్చినట్టుగా చేసినాడండి. మరి ముందు మా మారుతికే నేను thanks చెప్పాలి. అయితే ఇంకా సెకండ్ ఏంటంటే సెకండ్ మరి నా లైఫ్లో తెలీదు అక్కడ అలాంటి మర్యాదలు అవి చేస్తారని. ఆ భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, రూములు కానీ, మరి అసలు నాటకం ఫీల్డ్లో అంత మర్యాద చేయడం నేను ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. మరి దానికి అంజనప్ప గారు, అలాగే ముఖ్యంగా రామనాథం గారు, పెద్దరకం సాయి గారు, వీటిలన్నిటికంటే ముఖ్యంగా మా వివి రావు గారు. ఎందుకంటే లచ్చికోడు ఉంటేనే కదా బుచ్చికోడు ఉండేది. అంచేత ఏంటంటే మా వివి రావు గారి సహాయ సహకారాలతో వాళ్ళ ముగ్గురు కూడా మరి ఎంత మర్యాదలు చేశారంటే అబ్బాబాబా చెప్పలేం. అలాగే మరి వచ్చిన అందరు ఆర్టిస్టులకి, వాళ్ళు వీళ్ళని లేదు, అందరు ఆర్టిస్టులకి నాకు గౌరవం చేశారు, మమ్మల్ని ఆశీర్వదించారు. నాకు అది చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ నలుగురికి, రామనాథం గారికి, అంజనప్ప గారికి, పెద్దరకం సాయి గారికి, మరీ ముఖ్యంగా మా వివి రావు గారికి, అలాగే ఆయన ఈరోజు మాకు ఇక్కడ రావడం అదృష్టం.
ఈ రకంగా మేము కలుసుకొని ఈ రకంగా మాట్లాడుకోవడం కూడా నా అదృష్టంగా భావిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ నలుగురికి కూడా. అలాగే మా
నా పేరు వివి రావు, అంటే వేములకొండ వెంకటేశ్వరరావు. అది కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర జీకొండూరు గ్రామం. చిన్నప్పటి నుంచి ఈ నాటకాలంటే నాలుగైదు తరగతుల నుంచే అట్లా అలవాటు పడింది. మా ఊళ్ళో నాటక సమాజాలు ఉన్నాయి చిన్న చిన్నవి అప్పుడు ఆ రోజుల్లో. తర్వాత బాలనాగమ్మ చేశారు. ఇక అట్లానే ప్రతి శనివారం ఆదివారం కురుక్షేత్రం, హరిశ్చంద్ర చేసేవాళ్ళు నాటకం. అప్పటి నుంచి ఆ నాటకాలు అలవాటు. మా అప్ప తండ్రి కూడా ఆయన ఆ నాటకం మా ఆయన గారు బాగా చూసేవాడు, నన్ను తీసుకెళ్ళి చిన్నప్పుడు నన్ను పైన కూర్చోబెట్టి భుజాల మీద తీసుకెళ్ళి చూపెట్టాడు. అట్లా చిన్నప్పటి నుంచి ఆ బీజం పడిపోయింది నాటకాలు. హై స్కూల్ దాకా అక్కడ వచ్చిన నాటకం మా ఆల్మోస్ట్ అప్పుడే పెద్ద అందరూ వచ్చారు. ఫస్ట్ మా ఊరు కాదు నాగేశ్వరరావు ఆ రోజుల్లో ఉన్నాడు. తర్వాత వెంకటేశ్వరరావు కూడా మా ఊరు వచ్చాడు. షణ్ముఖ ఆంజనేయరాజు చూసాం. భూలోక ప్రసాద్ అప్పుడు ఆ రోజుల్లో చూసాం హై స్కూల్ లెవెల్లో. ఆ తర్వాత నేను గుంటూరు చదువుకున్నాను కాబట్టి అక్కడ కూడా అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ రఘు కేసపాటి రఘురామ లెక్క రఘురామ వచ్చాడు. అట్లా మూడు సంవత్సరాలు చదువుకొని మూడు సంవత్సరాలు ఉద్యోగం చేశాను. తర్వాత కొన్ని అవి అనివార్య కారణం వల్ల హైదరాబాద్కి నెట్టబడ్డాం. కొన్ని రోజులు కష్టాలు పడి హరిశ్చంద్రుడు అడవిలో వెళ్ళినట్టు, పాండవులు అరణ్యవాసం చేసినట్టు ఉద్యోగాల్లో కొన్ని ఒడిదుడుకుల్లో అక్కడికి వెళ్ళాను. నేను ఆ ఊరు వెళ్ళినప్పుడు నా నా qualification diploma M C A. High school లెవెల్లో నాకు ఫోర్ స్కూల్స్లో ఫస్ట్ వచ్చినా కానీ ఆ ఆర్థిక పరిస్థితుల్లో చదవలేకపోయాను. సరే ఏదో వచ్చింది చదువుకొని ఉద్యోగం ఆ రోజులు తేలిక కదా వచ్చింది. అట్లా అది ఆ కండిషన్లో హైదరాబాద్ చేరాను. హైదరాబాద్ చేరినప్పుడు పాండవుల విరాట్ రాజు దగ్గర పనిచేసినట్టు నాకు చదువుకుంది ఇంజనీరింగ్ అయితే నేను చేసింది ఇంకో ఉద్యోగం పోస్టల్లో అదే వరుసగా అరే నేను నా యొక్క ఇది ఇంట్రడక్షన్. అది ఆ నాటకాల నుంచి హైదరాబాద్లో వెళ్ళిన దగ్గర నుంచి నేను నేను చూడని నాటకం లేదు, నేను లేకుండా నాటకం స్టార్ట్ కాదు అంటే అట్లా వెళ్ళేవాడిని. ఆ నాటకంలో అట్లా అభిరుచితో జరుగుతూ ఉంది. ఇక అక్కడ ఉన్న రోజులు ప్రతి నాటకం చిన్న పెద్ద ఇంటూ ఈ సార్లు కూడా అక్కడ అర్జెంటుగా చూశాను. బహుశా నేను నాకు బ్యాడ్ లక్ ఏంటంటే ఒక డివి సుబ్బారావు ఒక్కసారి వచ్చారు, మిస్ అయ్యారు అంతే. ఆల్మోస్ట్ అందరూ సీనియర్ మోస్ట్ అందరూ చూశారు. చంద్రులు, కృష్ణులు, యాభై మంది హరిశ్చంద్రులు, యాభై మంది కృష్ణులు, చిన్న ఆర్టిస్టులు అర్జునులు అయినా బివి రంగారావు, బ్రహ్మయ్య, ఎంతోమంది ఆ రోజుల్లో, చర్చి రామారావు, ఇంకా మా విజయరాజు తర్వాత అట్లా అన్ని నాలుగు తరాల నటులను నాకు చూసే అదృష్టం కలిగింది. అట్లా హైదరాబాద్లో ఉంటుంటే ఈ కరోనాలో ఈ ఇటు నాకు అలవాటు. ఇప్పుడు కూడా నాకు ఏం పని లేకపోతే హరిశ్చంద్ర ఏవో నేను నాటకం అంటాను. నాకు అంత పిక్చర్ కూడా హరిశ్చంద్ర వేరే నాటకం కాదు. సుమారుగా నా మీరు చెప్తే నమ్మకపోవచ్చు, రెండు వేల సార్లు చూసి ఉంటా హరిశ్చంద్ర.
హ్మ్.
ఎవరి మా ఇంటి ముందు మేము టాపీ మేస్త్రి వేసినా కూడా ఇదే. అట్లా హరిశ్చంద్ర నాటకం అది. ఎందుకంటే దానికి ఒక నాకు ఒక దాంట్లో ఉంటుంది కదా, స్థిరమై సంపదలలో ఏరి కేపాలు వేధించను విధి అవశ్యం ప్రాప్యను. అది నాకు బాగా చిన్నప్పుడు నాటకం. అది నా లైఫ్లో ఇన్ని ఇన్ని కష్టాలు ఎదురైనా ఎన్నో చాలా అయినాయి. అన్నీ తీసుకుని ఆయన కాంటాక్ట్ చేసి ఇట్లా చెప్తే నేను ఏంటంటే సరే అంటే నేను కొద్దిగా నన్న మా కొద్దిగా ఈ ప్రాబ్లమ్స్ ఉంటుంది అన్న, we are not poor but our people are poor అని చెప్పి పైసలు చాలా మంది ఇస్తారు, పని చేసేవాడు దొరకడు. నేను ఇదొకటే కాదు, నేను హైదరాబాద్లో యాభై సంవత్సరాల నుంచి అనేక అసోసియేషన్లో పనిచేశాను. నేను ఎక్కడ పనిచేసినా ఇట్లానే అది డైరెక్ట్గా. ఇప్పుడేమో ఇప్పుడు అంత ఓపిక లేదు. ఇంకో టెన్ ఇయర్స్ బ్యాక్ ఉంటే ఆయన అంటే తిరిగేవాడు.
అవును.
అది నేను two two thousand sixteen eighteen nineteen దాకా నేను ఫుల్ బిజీ. ఆఫ్టర్ రిటైర్మెంట్ నేను స్టిల్ వర్కింగ్. నేను ఇప్పుడు కూడా నేను పని చే నాకు పిలిస్తే వెళ్తా, కానీ సంతకం పెడితేనే పైసలు ఇస్తారు.
అవును.
అట్లా మనకి జిహెచ్ఎంసీలో పనిచేశా కాబట్టి నాకు ఆ రెస్పెక్ట్ ఉంది. వాళ్ళు ఎవరో తెలియపోయినా వాళ్ళు ప్రాజెక్ట్ రిటైర్మెంట్ తర్వాత ఎక్కువ పని చేశాను నేను సర్వీస్ కన్నా కూడా.
ఏదేమైనా అంజనప్ప గారు
అయితే అది ఆ పాయింట్ నాకు నచ్చింది. అప్పుడు ఇక మొదలేసి ఆయన ప్రతిదానికి ఇక ఈ ఫైనాన్స్ గురించి అదే చెప్తా ఉంటాను. అది మర్చిపో, ఎవరో కూడా వస్తారు, నేనా కానీ కాదు ఎవడు సంథింగ్ నీ పని మంచిదే వస్తారు అని గురించి చేశారు. ఆ రిజిస్ట్రేషన్ అవన్నీ అయిపోయింది. తర్వాత నాకు ఒక రోజు సడన్గా ఏంటో అర్ధరాత్రి నిద్ర పట్టక ఆలోచన వచ్చింది. ఇన్ని రోజుల నుంచి అన్ని కాంపిటీషన్ చేస్తున్నారు, అంత పెద్ద పెద్ద ఆర్టిస్టులే, ఈ చిన్న వాళ్ళు ఎవరు యూత్లో అసలు పని చేయట్లేదు అని ఆ ఐడియా వచ్చి ఇట్లా వస్తే నేను నా ఉద్దేశం అంటే ఆయన అక్కడ చేయగలరా లేదా, ఆర్గనైజేషన్ చాలా కష్టం, పైసలు ఎవడో ఒకటి పోతే ఇస్తారు, అది కాదుగా అక్కడ పని చేసేది ఎవరు చేస్తాడు చెప్పండి.
అవును.
అక్కడ మీరు చూశారు కదా, మీరు చేస్తున్నారు కదా, అందరూ పెళ్ళికి పెద్ద వచ్చేస్తారు ఇది ఇది అంటారు అంతే. అటువంటిది అంటే నేనే.